మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరికొన్ని గంటల్లో పిఠాపురంలో జరగనున్న భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో జనసేన పార్టీకి సంబంధించినటువంటి 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు రాష్ట్ర నలుమూల నుంచి కూడా అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు బయలుదేరి పిఠాపురం వెళ్తున్నారు.
సార్ ముందుకు రాని యమునా రండి అమ్మా. గీతక రా ముందుకు ఉండండి, మీరు కూడా ఇలా రండి. ముందుకు వెళ్ళిపోండి అమ్మా. అది రా.
వీరందరూ కూడా చలో పిఠాపురం అన్నారు. అందులో భాగంగా ఈ రోజు 56వ వార్డు కంచరపాలెం పరిధిలో ఉన్నటువంటి కొంతమంది జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా సుమారు 500 మంది వరకు కూడా భారీ ఎత్తున బయలుదేరి చలో పిఠాపురం వెళ్తున్నారు. అయితే వీరు ఎందువల్ల ఈ రోజు 12వ ఆవిర్భావ దినోత్సవంలో ఏ విధంగా పాల్గొంటారు, సో వీరు ఎంతమంది వెళ్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. సార్ శివగారు చెప్పండి, ఈ రోజు జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవానికి వెళ్తున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇంతవరకు మా నాయకుడు జనాన్ని గెలిపించడానికి పోరాటం చేశారు. ఇప్పుడు జనాన్ని గెలిపించిన తర్వాత 12వ దినోత్సవం విజయవంతంగా చేయడానికి విశాఖపట్నం 56వ వార్డు నుంచి 500 మంది పైచీలకు సభ్యులతో బస్సులు కారులో బయలుదేరుతున్నాము. మా వెస్ట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో అంగా ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో, సిటీ ప్రెసిడెంట్ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి అధ్యక్షతన, అలాగే మా నాయకులు మాజీ మంత్రివర్యులు గురువర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో, అలాగే అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కీ గారి ఆశీస్సులతో ఈ రోజు మేము భారీ ఎత్తున బయలుదేరుతున్నాము. దీన్ని ఒక పండగలాగా కోలాహలంగా చేసుకుంటున్నాము. ఇది రాను రాను మన రాష్ట్ర భవిష్యత్తుని మార్చే ఒక విజయ సంకేతంలా భావిస్తూ విజయదుందు ముగిస్తూ ఈ యొక్క జైబేరిని మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇది రాను రాను మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు దశాదశని మారుస్తుందని మేము భావిస్తూ ఈ యొక్క పండగని మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటూ కోలాటంగా బయలుదేరుతున్నాం.
అణిచివేతలో ఉండే ఒక సాంగ్ కూడా రిలీజ్ చేశారు, జెండరా జెండరా జెండా అంటూ కూడా అణిచివేతకు గురయ్యే ప్రతి ఒక్కరిని ఆదుకుంటాం అంటూ కూడా ఈ రోజు ఆ స్లోగన్తోనే సభ కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది.
ఎస్,
ఆ సభ ఏ విధంగా ఉండబోతుంది, మీ ఎవరైతే జనసేనని ఏ విధంగా ప్రజలు ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇంతవరకు రాజకీయం అనేవి వారసత్వ పార్టీలాగా ఎవరెవరో ఉన్న వాళ్ళకు మాత్రమే జరిగేది. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే మా జనసేన ఉందో ప్రతి ఒక్కరికి ఎవరైతే ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తారో అటువంటి వాళ్ళు రాజకీయాలకు రావాలని కొత్తగా యువతకి అందరికీ పిలుపునివ్వడం జరిగింది. సో ఏదైతే మా దగ్గర అణచివేతకు గురవుతున్న బడుగు బలహీన వర్గాలు, మాది వెనుకబడిన ప్రాంతం, ఇక్కడ చాలా వరకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పుడు వరకు ఎవరు కూడా నెరవేర్చలేదు. మా నాయకుడికి ఫస్ట్ టైం అవకాశం వచ్చింది. ఆ మా నాయకుడి యొక్క ఆశీస్సులతో అండదండలతో మా వార్డుని అభివృద్ధి పరుస్తూ, అలాగే మా నాయకుడి ఆశీస్సులతో ఎక్కడో మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వేయడం జరిగింది. ప్రతిదీ కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమము చిట్ట చివరి అట్టడుగు ఏదైతే వెనుకబడిన ప్రాంతాలకు ప్రతి వరకు రీచ్ అవుతుంది. మా నాయకుడి సంకల్పంతో మేము కూడా అలాగే ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి చేరేలా కృషి చేస్తామని తెలుపుకుంటూ మా నాయకుడు ఆధ్వర్యంలో మేము మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియపరుస్తున్నాం.
మీరు చెప్పండి, గత 12 ఏళ్ళు అంటే 12 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో ఎదుర్కొన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఒడిదుడుకులు కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి నేటి నుంచి అంటే ఈ ప్రజలను పాలించే వరకు కూడా వచ్చింది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇంతవరకు చాలా మంది నాయకులు వచ్చారు, కానీ నిస్వార్థంగా సేవ చేసే నాయకులు ఒక్క జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆయన ఆశయాలకు అనుగుణంగా మా కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ కూడా పాటుపడి నియోజకవర్గం వార్డు అభివృద్ధులకి పాటుపడుతూ వార్డులోనూ ప్రతి సమస్యని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి వార్డులో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు అందుబాటులో జరిగే విధంగా నిస్వార్థంతో సేవ చేయాలని మేము అందరం సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో పిఠాపురం బయలుదేరుతున్నాము. అందువల్ల మేము ఈ కార్యక్రమం జయప్రదం చేస్తామని అందరినీ ఆశిస్తూ
సార్ చెప్పండి, ఈరోజు చలో పిఠాపురం అంటూ కూడా పిఠాపురం బయలుదేరుతున్నారు. ఆవిర్భావ ఏ విధంగా ఉండబోతుంది, సభ ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
మహా ఉద్ధృతంగా ఉంటుందండి. మా నాయకుడు అలుపెరిగిన నాయకుడు అండి. ఆయన ఎన్నో చిత్కారాలకి వీటికి ఎదురుండి ఈ నాయకుడు నిస్వార్థంగా అన్ని పనులు చేస్తున్నాడండి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గోదావరితో గొయ్యలతో నిండి ఉన్న రోడ్లు ఈ రోజు గవర్నమెంట్ డబ్బే కాకుండా అతను సొంత డబ్బుతో కూడా బ్రహ్మాండంగా ఆయన్ని చేస్తున్నారు కాబట్టి ఆ నాయకుడు ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఈ మహా ఉద్ధృతం ఇంకా ఉత్తరం చేసి ఇంకా ఇంకా చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
సో అయితే ఈ నాయకులతో పాటు వీర మహిళలు, జనసేన పార్టీకి చెందినటువంటి వీర మహిళలు కూడా అధిక సంఖ్యలో బయలుదేరి ఈ రోజు విశాఖ నుంచి పిఠాపురం కూడా వెళ్తున్న సందర్భం ఉంది. అయితే ఒకసారి వీర మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ఈ రోజు జరగనున్న సభ ఏ విధంగా ఉంటుందని ఆశిస్తున్నారు?
అత్యంత బ్రహ్మాండంగా ఉంటుందని అనుకున్నాం. ఇది వరకు రాజకీయ పార్టీలు ఏంటంటే మహిళలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. మన జనసేన నాయకుడు వచ్చిన తర్వాత మహిళలకి నార్మల్ గా తీసుకెళ్లేవారు తప్ప ఇలా వేరేగా అంటే మాకు ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చి వీర మహిళలు అని పెట్టి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకెళ్తున్న మా వార్డు అధ్యక్షులు పెంటకోట శివ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది వరకు అందరూ కూడా మహిళలకి తీసుకెళ్లేవారు కానీ ఇంత ప్రాధాన్యత ఇచ్చి వీర మహిళలుగా మమ్మల్ని ముందుకి వెళ్ళండి, ముందుకు రండి, ఇప్పుడు కూడా మమ్మల్ని ముందుకు వెళ్ళండి అని మమ్మల్ని నడిపిస్తున్నారు. కాబట్టి మేము పార్టీ కోసం, మా నాయకుడి కోసం ఎంత వరకైనా మన పవన్ కళ్యాణ్ గారి కోసం మేము కష్టపడతామని, కృషి చేస్తామని, మా తరఫున మేము ఏదైతే చేయగలుగుతామో అది ఖచ్చితంగా చేస్తామని మా వీర మహిళలందరి తరఫున నేను చెప్తున్నానండి.
సో ఈ రోజు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఫ్యామిలీ పిల్లలు ఉంటారు, వీరందరినీ కూడా వదిలేసి పిఠాపురం వెళ్తున్నారు. సో ఎందుకు అంత పార్టీ పట్ల కానీ ఆ జన సైనికుడి పట్ల కానీ ఎందుకు అంత మీకు అంత ఆసక్తి?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన పర్సనల్ లైఫ్ వదిలేసుకొని మన కోసం ఆయన చేస్తున్నప్పుడు మనం మన పిల్లల్ని వదులుకొని మన కుటుంబాన్ని వదులుకోవడం అది పెద్ద విచిత్రం ఏం కాదండి. అది పెద్ద అంటే పెద్ద విషయం ఏం కాదు. ఆయన తన వ్యక్తిగత జీవితం అంత ప్రయారిటీ, అంత మంచి లైఫ్ వదులుకొని మన కోసం ఆయన పాటుపడడానికి వచ్చినప్పుడు మనం మన తరపు నుండి చేయగలిగింది, మా ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళు, మన తరపు నుండి ఏంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మమ్మల్ని పంపించడం మాకు గొప్ప వింత. ఎందుకంటే వెళ్ళండి పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తున్నారంటే మీరు కూడా ఆయన మన కోసం చేస్తున్నప్పుడు మనం రావడంలో పెద్ద తప్పేం లేదు. అండ్ మేము కూడా వస్తామనే అనుకుంటున్నాము. ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ఏదైనా పార్టీ తరఫున ఇంట్లో వాళ్ళు పంపించేవారు కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే మా ఇంట్లో కూడా అందరు పంపిస్తున్నారు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. వీర మహిళలు సైతం, ఎందుకంటే ఆయన మా కోసం పార్టీని అంటే పార్టీ పెట్టి మా మహిళలందరికీ కూడా వీర మహిళలు అంటూ కూడా గుర్తించి మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నించోబెట్టారు. ఈ రోజు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా మీరు ధైర్యంగా వెళ్ళండి, ఏం కాదు, ఆ సభలో పార్టిసిపేట్ చేయండి అంటూ కూడా ఫ్యామిలీలో కూడా పంపిస్తున్నారు అని చెప్పి ఆ వీర మహిళలు చెప్తున్నారు. మరోవైపు జన సైనికులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ రోజు ఎన్నో party down to earth అంటూ కూడా కింద నుంచి కూడా వచ్చింది. ఈ రోజు ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో జనసేన పార్టీ ఉంటుంది. ఈ రోజు జరగనున్న సభ అందుకు నిదర్శనం అంటూ కూడా వీరందరూ పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి సుమారు బస్సుల్లో బయలుదేరి వెళ్తున్న సందర్భం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు జరగనున్న సభ విజయవంతం కావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నాండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ పృథ్వీరాజ్తో చందు, సుమన్ టీవీ, visakhapatnam.